మానవుడు తనను తాను ఉద్ధరించుకోవాలి అంటే మానసికంగా, ఆలోచనాపరంగా, సత్కర్మ ఆచరణల పరంగా, సాధనాపరంగా రోజు రోజుకి ఉన్నత స్థాయిని సాధించాలి. అంతేగాని తనను తాను నాశనం చేసుకోకూడదు. శాస్త్రం, గురువు, దైవం, హితులు, సన్నిహితులు మనిషికి మంచి దారిని చూపిస్తారు. కానీ ఆ దారిలో నడవవలసినది మనమే. మనం వ్యక్తిత్వపరంగా ఉన్నతిని సాధించాలంటే భగవద్గీతను పఠించాలి, అర్థం చేసుకోవాలి, గీతా మార్గాన్ని అనుసరించాలి. ఎందుకంటే భగవద్గీతలో చెప్పిన బోధనలు మానవ జీవితానికి దగ్గరగా ఉంటాయి. నిత్య జీవితంలో విసిగి వేసారిపోయి దిక్కు తోచని పరిస్థితులలోనూ, మనసు విషాదంతో నిండిపోయినప్పుడు, మస్తిష్కంలో శూన్యత ఆవహించినప్పుడు, బ్రతుకు భారంగా తోచినప్పుడు, నిర్ణయాలు తీసుకోలేక సతమతమవుతున్నప్పుడు భగవద్గీతను పఠిస్తూ దైవాన్ని ఆశ్రయిస్తే మనకు కర్తవ్యం బోధపడుతుంది. విజయ పథం మనకు దారి చూపిస్తుంది. గీత సాక్షాత్తు పద్మనాభుడైన విష్ణు భగవానుని ముఖారవిందం నుంచి వెలువడింది కనుక దీనిని తప్పనిసరిగా చదవాలి అని వేదవ్యాస మహర్షి వ్యాఖ్యానించారు. భగవద్గీతను నిరంతరం చదువుతూ అర్థం చేసుకుంటూ ఉండాలి. భగవద్గీతలోని 18 అధ్యాయాలు చదివితే జ్ఞానసిద్ధి, మోక్షము లభిస్తాయి. 9 అధ్యాయాలు చదివితే గోదానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. 6 అధ్యాయాలు చదివితే గంగా స్నానం ఆచరించిన ఫలం సిద్ధిస్తుంది. 3 అధ్యాయాలు చదివితే సోమయాగం చేసిన ఫలం ప్రాప్తిస్తుంది. భగవద్గీతను చదవడం వలన బుద్ధి స్థిరత్వం, స్థిత ప్రజ్ఞత, మానసిక పరిపక్వత, ప్రశాంత చిత్తం లభిస్తాయి. భగవద్గీత సాక్షాత్తు శ్రీకృష్ణుని ముఖతః వెలువడిన అపూర్వ బోధ. కాబట్టి గీతలోని శ్లోకాలన్నీ మంత్రాలతో సమానం. భగవంతుని ముఖతః వెలువడిన మంత్రాలు కాబట్టి పరమ పవిత్రమైన మంత్రాలతో సమానం. అందుకే గీతను ప్రతి వారికి ఉపదేశించకూడదు. భక్తి భావన లేనివారికి, భగవంతుని పట్ల విశ్వాసము లేనివారికి, భగవంతుని నిందించేవారికి, జపతపములయందు విముఖత గలవారికి, వినుటకు ఇష్టపడని వారికి, పూజలు వ్రతముల పట్ల నిరసన భావం కలవారికి భగవద్గీతను ఉపదేశించకూడదు. శ్రద్ధాళువులకు, జిజ్ఞాసులకు, అసూయారహితులకు, పెద్దలను గౌరవించేవారికి, భగవద్భక్తులకు మాత్రమే గీతను ఉపదేశించాలి.